సాక్రమెంట్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? What will happen when you take sacrament? యెషయా గ్రంథం 55:8-9.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు,
నా తలంపులు మీ తలంపులు వంటివి కావు,
మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు.
మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు.
ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో,
మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
నువ్వేమో ఒక చిన్న ఉద్యోగం వచ్చి నాకు ఒక 50,000 జీతం వచ్చి హాయిగా ఫ్యూచర్లో స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకొని కారు వేసుకొని నేను నా పిల్ల మంచి స్కూల్ వేసి హాయిగా ఉంటే చాలు అనుకుంటా, అన్ని తలంపు. దేవుడేమో నీవు కొన్ని వందల వేల మందికి ఇల్లు కట్టించి అనేకుల్ని ఆశీర్వదించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎంతమందికి అలాంటి తలంపులు కావాలా? నువ్వు అనేకులకు ఆశీర్వాదంగా ఉండాలి, బ్లెస్ చేయాలి. ఇవి దేవుని తలంపులు. చేపలు పట్టుకుని అంటాడు, నీవు సృష్టిలో ప్రతి ఒక్కరిని పట్టుకునేటట్టు, మనుషులు పట్టుకునేటట్టు చేస్తా, వాళ్ళని కాపాడేటట్టు చేస్తా అంటాడు. దేవుడు వారి సామర్థ్యాన్ని పెంచాడు. సో సాక్రమెంట్ ద్వారా, యేసు ప్రభు శరీర రక్తం తినడం ద్వారా మన తలంపులన్నీ కూడా ఆకాశమంత గొప్ప తలంపులుగా మారునుగాక. బైబిల్లో ఒక మాట ఉంది, as a man thinketh so is he. నువ్వు ఏమి తలస్తావో అదే రీతిగా నువ్వు మారుతావు, అది అయిపోతావు. What you think you will become. అందరూ చెప్పండి, నేనేం తలస్తానో అలా మారుతాను. సో నీవు దేవుడు నీ తలంపులు ఉన్నతమైన తలంపులుగా మారిస్తే నీవు ఉన్నతమైన దేవుని బిడ్డగా మారుతావు.
యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియో Shyam Kishoer చెప్పినటువంటి అబద్ధాలు. బైబిల్ ఏం చెబుతుంది, Shyam Kishoer ఏం చెప్పుచున్నాడు? సాక్రమెంట్కి యెషయా గ్రంథానికి తీసుకొని వచ్చాడు. అంటే ప్రభురాత్రి భోజనము తీసుకుంటే మీరందరూ ఆస్తిపరులుగా ఉంటారట, మీరు ఇతరులకు అప్పు ఇచ్చేవారిగా ఉంటారట, మీరు ఇల్లులు కొంటారంట, బిల్డింగ్స్ కడతారంట. ప్రభురాత్రి భోజనము దానికోసం కాదు. ఇతను చెప్పేటువంటి మాటలు యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనంలో, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎక్కువగా ఉన్నవి. ఇది దీనికి ప్రభురాత్రి భోజనానికి సంబంధం లేదండి. ప్రభురాత్రి భోజనము ఎందుకు తీసుకోవాలి, దీనిని గురించి యేసు ప్రభు వారు ఏం చెప్పాడు, ఆయన శరీరము గురించి ఏం చెప్పాడు?
లేకుంటే క్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి బోధ కాకుండా అపోస్తులు ఆయన శరీరము గురించి వేరొక బోధ చెప్పారా? క్రీస్తు ప్రభువారు నా శరీరము తిని నా రక్తము త్రాగితే మీరు నిత్య జీవము గలవారు అని ప్రభు చెప్పాడు. అయితే అపోస్తులు మీరు ప్రభు యొక్క శరీరము తిని త్రాగవద్దని చెప్పారా? అలా చెప్పలేదు. అయితే ఈ Shyam Kishoer చెప్పేదంతా కూడా అబద్ధాలు. Basically he cannot speak the basic Bible. He doesn't know the basic Bible. అతనికి బేసిక్ బైబిల్ అనేది తెలియదండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 52వ వచనంలో రెండోది ఇతను చెప్పేటువంటి మాట, ఈ యొక్క ప్రభురాత్రి భోజనం తీసుకుంటే అనేకులకు ఇల్లులు కట్టించి ఆశీర్వాదముగా మార్చబడతారంట. బైబిల్ గ్రంథంలో ప్రభురాత్రి భోజనం తీసుకున్న వాళ్ళు అనేకులకు ఇల్లులు కట్టించేటువంటి ఆశీర్వాదముగా ఎవరు మార్చబడలేదు. మొదటి శతాబ్దంలో వాళ్ళు ఇల్లులు అమ్ముకున్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, స్థిరాస్తులు అమ్మి అపోస్తుల పాదాల యొద్ద పెట్టారు. కానీ అపోస్తుల యొక్క సహవాసమందు, అపోస్తుల యొక్క సహవాసమందు రొట్టె విరుచుట ఎందును, బోధ ఎందును వారు ఎడతెగక ఉన్నప్పుడు వాళ్ళ ఆస్తులు అమ్మేసి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. కానీ ఇతరులకు ఇల్లు కట్టించే వారికి ఎవరు మారరు ప్రభురాత్రి భోజనం తీసుకుంటే. అది అబద్ధం. యోహాను సువార్త 6వ అధ్యాయము 52వ వచనంలో, యూదులు ఈయన తన శరీరమును ఎలాగ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. 53వ వచనంలో, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున వానిని లేపుదును. 55వ వచనంలో, నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేనును వాని యందును నిలిచి ఉందును. అయితే త్రాగువాని యందును నేను నిలిచి ఉందును అంటున్నాడు. ప్రభు ఏమంటున్నా అంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము కలవాడు, నేను వానిని అంత్యదినమున లేపుతానంటున్నాడు. ఒకవేళ క్రీస్తు ప్రభు వారి యొక్క శరీరము తినకుండా ఆయన రక్తము త్రాగకుండా ఉంటే, అంటే ప్రభురాత్రి భోజనము అయినా తీసుకోకుండా ఉంటే, అంత్యదినమున ప్రభు అతన్ని లేపలేడు, లేపడు కూడా. ఇది ప్రభువు ఎగ్జాంపుల్ కోసం చెప్పలేదు, ఇది వాస్తవాన్ని చెప్పాడు ప్రభు.
ఆయన శరీరము ద్వారా, ఆయన రక్తము ద్వారా మనుషులకు నిత్య జీవము కలుగుచున్నది. అందుకే నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదను. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమై ఉన్నది. ఇది బైబిల్ గ్రంథం చెబుతుందండి. ప్రభురాత్రి భోజనము తీసుకుంటే ఇతరులకు ఇల్లు కట్టించేటువంటి ఆశీర్వాద వ్యక్తిగా ఏ వ్యక్తి ఉండడు. ప్రభురాత్రి భోజనం ఎందుకు తీసుకోవాలంటే ఆయన యొక్క సారూప్యంలోనికి మార్చబడిన వాళ్ళు, క్రీస్తుతో మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడినటువంటి వాళ్ళు, ఆ సారూప్యంలోనికి మార్చబడినటువంటి వాళ్ళు ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగటం ఎందుకంటే ఆయనను ప్రతి ఆదివారము జ్ఞాపకం చేసుకున్నట్టుకు ఆరాధనలో అలా చేయాలి. ఆయన శరీరములో మానవులకు నిత్య జీవమును అనుగ్రహించాడు. ఆ శరీరమును తిని త్రాగితేనే నిత్య జీవము గలవాడు. బాప్తీసము తీసుకొని ఆయన శరీరము తినకుండా ఆయన రక్తము త్రాగకుండా ఉంటే వాళ్ళకు నిత్య జీవం ఏమాత్రము లేదు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 26వ వచనంలో, వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఇదండి అనేకులకు పాపక్షమాపణ నిమిత్తము క్రీస్తు ప్రభువారు రక్తము కార్చాడు. పాపక్షమాపణ నిమిత్తము క్రీస్తు ప్రభువారు రక్తము కారిస్తే ఆ శరీరము తిని, ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగితే వారికి నిత్య జీవము కలుగుతుంది. ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగువారెవరనగా పాప క్షమాపణ ఎవరికైతే కలిగి ఉంటుందో వారు మాత్రమే దానిని తినటానికి త్రాగుటకును అర్హులు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనంలో, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి యొక్క రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిసి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేయుటకై దీనిని చేయుడని చెప్పెను. 26వ వచనంలో, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. 27, కాబట్టి ఎవడును అయోగ్యముగా ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకి తిని త్రాగుచున్నాడు. ఒకవేళ Shyam Kishoer చెప్పినట్టుగా మీరందరూ కూడా ఈ యొక్క ప్రభురాత్రి భోజనం తీసుకుంటే అనేకులకు ఆశీర్వాదముగా ఇల్లులు కట్టించే వారిగా ఉంటారనుకుంటే మీకు మీరే శిక్షా విధి తెచ్చుకునేవారై ఉన్నారు. మీకు మీరే నరకానికి వెళ్ళేటువంటి వారై ఉన్నారు. అయితే బైబిల్లో ప్రభురాత్రి భోజనము ఎందుకు తీసుకోవాలి అంటే నిత్య జీవము కోసము తీసుకోవాలని బైబిల్ చూస్తుందే కానీ ఈ Shyam Kishoer అనబడిన వ్యక్తి చెప్పినట్లు మీరు ఆ యొక్క శరీరము తిని ఆ యొక్క రక్తమును త్రాగితే ఇతరులకు ఇల్లు కట్టించడానికి ఆశీర్వాదకరముగా ఉంటామని అనుకున్నట్లయితే మీరు భ్రమలో పడినట్లు, మోసపోయినట్లు. అయితే బైబిల్ ఇలా చెప్తుంది, David Paul ఇలాగూ చెప్పట్లేదు. ఇది David Paul యొక్క సిద్ధాంతం కాదు, క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటిది. దానిని అపోస్తులు కూడా చెప్పారు, దానిని వాళ్ళు అలాగూ జీవించారు. అలాగూ జీవించి మీరు కూడా ఇలాగూ జీవించమని బైబిల్ గ్రంథం చెప్తున్నది. బైబిల్ గ్రంథము ప్రపంచంలో భూమి మీద ఎవరికున్నా కూడా అది ఎన్ని భాషలలోనికి తర్జుమా చేయబడినప్పటికి కూడా భావం అనేది ఒకటే. ఆయన శరీరము తిని రక్తము త్రాగితే నిత్య జీవము గలవాడు అగుటకు మాత్రమే ఆయన శరీరము తిని రక్తము త్రాగాలి. కానీ ఇతరులకు ఇల్లు కట్టించటానికి మనము ఆయన శరీరము తిని రక్తం త్రాగాలి అనేది అంతా కూడా అబద్ధము. సహోదరులారా, ఎప్పుడైనా మీరు సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.